జగన్ గారు అధికారంలోకి వచ్చాక వాలంటీర్ వ్యవస్థ పెట్టారు, సచివాలయం వ్యవస్థ పెట్టారు. ఈ వ్యవస్థలు పెట్టడం వల్ల ప్రజలకు నేరుగా పథకాలు అందాయి. కానీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు మధ్య సంబంధాలు తెగిపోయాయి. అలాగే మండల కార్యాలయాల్లో మండల అధికారులకు ప్రజలకు మధ్య అనుసంధానం లేకుండా పోయింది. పార్టీలో ఉన్నటువంటి ఎంపీసీటీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులకు, అలాగే ఎంపీపీలకు కూడా ఎటువంటి ప్రాధాన్యత లేకుండా పోయింది. దానివల్ల ప్రజల్లోకి ఈ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ ప్రజల్లోకి వెళ్ళలేకపోయారు. ప్రజలకు అన్ని సేవలు ఇంటి వద్దే అందాయి, అన్ని పథకాలు ఇంటి దగ్గరే అందాయి. కానీ ప్రజలు ఆ సేవలను విస్మరించారు, మర్చిపోయారు. పోలింగ్ పోలింగ్ రోజున వైసిపి కార్యకర్తలు, కింది స్థాయి కార్యకర్తలు గెలుస్తాములే అనే ధీమాతో పోలింగ్ బూతులను పోలింగ్ బూతుల దగ్గరకు వెళ్ళలేదు, పోలింగ్ బూతులకు దూరంగా ఉన్నారు. టీడీపీ నాయకులు, జనసేన నాయకులు పోలింగ్ బూతుల దగ్గర ఉండి క్యూలైన్లో ఉన్నటువంటి ఓటర్లను ప్రభావితం చేసే చేసే విధంగా జగన్ గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఈ భూములను లాక్కుంటాడు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. వాళ్ళను భయభ్రాంతులకు గురి చేశారు. అదే విషయాన్ని ఈనాడు, ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా ఎలక్షన్కి ముందు రోజుల్లో బాగా ప్రచారం చేశాయి. అది కూడా ప్రజలు ఒక భయభ్రాంతులకు గురి చేసింది, జగన్ గారి ఓటమికు కారణమయ్యింది. టీడీపీ, జనసేన నాయకులు, కింది స్థాయి నాయకులు బాగా ఎఫెక్ట్ పెట్టారు పోలింగ్ పోలింగ్ రోజున. కానీ వైసీపీ నాయకులు మాత్రం గెలుపు ధీమాతో ఉదాసీనతగా వ్యవహరించడం వల్ల పార్టీకి, వైసీపీ పార్టీకి భారీగా నష్టం జరిగింది, ఓటమి పాలవ్వాల్సి వచ్చింది.